ఒకసారి అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం పాలైన తర్వాత వరుసగా ఏ ఎన్నికలు జరిగినా సరే ఆ పార్టీకి దెబ్బ తప్పదా? ఇప్పుడు వైసీపీకి అదే జరిగిందా? తాజాగా మున్సిపాలిటీ ఎన్నికల్లో చూసుకుంటే తాజాగా జరిగిన చోట ప్రధానంగా వైఎస్ఆర్సీపీకి బలం ఉన్న చోట కూడా టీడీపీ కూటమే విజయకేతనం ఎగరవేయడం అనేది, అంటే తాజాగా జరిగిన పది పట్టణ స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో హిందూపురం మున్సిపాలిటీతో పాటు తిరుపతి, అలాగే నెల్లూరు, ఏలూరు కార్పొరేషన్లోను, అలాగే నందిగామ, నూజివీడు వంటి మున్సిపాలిటీల్లో కూడా ఆ టీడీపీ జెండా ఎగరవేసింది. టీడీపీ కూటమి ఖాతాల్లోకే ఈ స్థానాలన్నీ వెళ్ళిపోయినాయి. అంటే వాస్తవానికి ఇవన్నీ కూడా మున్సిపల్ అలాగే నగరపాలక సంస్థల్లో సంఖ్యాపరంగా చూసుకుంటే వైసీపీకే బలం ఎక్కువ ఉంది అనేది, కానీ ఇక్కడ కూటమి గెలవడం అనేది ఇక్కడ ఆ ప్రత్యేకంగా ఒక చర్చ అయితే జరుగుతుంది. అంటే పార్టీని పట్టించుకోకపోవడమో, లేదంటే మున్సిపల్ ఎన్నికల్ని పూర్తిగా లైట్ తీసుకున్నారా? ఆ మరొకటి కూడా అనిపిస్తుంది, చాలా మంది నియోజకవర్గాల్లో అక్కడ ఉన్న నేతలు, అంటే మాజీ మంత్రులు కానీ మాజీ ఎమ్మెల్యే కానీ బయటికి రాకపోవడం, ఈ ఎన్నికలకు సంబంధించి పాల్గొనకపోవడం, ఇది కూడా ఒక ప్రధాన మైనస్ అనేది. అసలు ఏం జరిగింది ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఇది అసలు అంటే ఆ నిన్న మనం ఎమ్మెల్సీ ఎన్నికల గురించి మాట్లాడుకున్నాం, అది పెద్దగా కౌంట్ వేసుకోలేదు వైసీపీ అని. ఈ మున్సిపాలిటీ విషయంలో కూడా అంటే బలం ఉన్నా సరే ఆ కోల్పోవడం స్థానాల్ని ఎలా చూడాలి?
ఇప్పుడు అధికార మదం, అధికార బలం వినియోగించి చేసేటటువంటి దౌర్జన్యాన్ని గొప్పగా చిత్రీకరించుకోవడం అనేటటువంటిది మీడియాకు పట్టిన దౌర్భాగ్యం. ఇప్పుడు is it ethical? ఇది నైతికతమే నైతికమైన విజయమా? ఓ పార్టీలో నుంచి మా పార్టీలోకి ఎగబడి వచ్చేశారు అని చెప్తే నైతిక విజయమా ఇది? గతంలో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు వెళ్ళారు.
స్థానిక
అబ్బా అసలు మా దగ్గర మా పరిపాలన చూసి ఎగబడి వచ్చేశారు అన్నారు. ప్రజలు ఆ తర్వాత ఓట్లేశారా? ఎంపీ ఎస్పీవై రెడ్డి దగ్గర నుంచి అప్పుడు అమ్మాయి రేణుకా దాకా వెళ్ళారు ఎంపీలు.
బుట్టా రేణుక
వాళ్ళందరూ మమ్మల్ని చూసి వచ్చారన్నారు. ఏమన్నా ప్రయోజనం చేకూరిందా తర్వాతన?
అవును.
అట్లాగే మున్సిపాలిటీలు కార్పొరేషన్లలో తీసుకోవడం ఎందుకు, దీనివల్ల ఏమొరిగింది పార్టీకి? అది తెలుసు కదా. ఇప్పుడు jagan అనేటటువంటి వ్యక్తి ఎమ్మెల్యేలను ఆ రోజున పిలిస్తే రాలేని పరిస్థితిలో ఉన్నారు తెలుగుదేశం వాళ్ళు. వీళ్ళంతటి వీళ్ళే మూవ్ అయ్యారు కదా, వల్లభనేని వంశీ కానీ తర్వాతన నలుగురు వాళ్ళంతట వాళ్ళు.
అవును, మొన్న నలుగురు. అవును.
ఆయన అయితే మొదటి నుంచినే రాపాక వరప్రసాద్ jagan భజన చేస్తూ వచ్చాడు.
అంటే ఆయనకి జనసేన వదిలేసుకున్నాడు ఒకే ఎమ్మెల్యే కాబట్టి.
అదే అనేది అట్లాంటి వాళ్ళు వచ్చినా కూడా కండవాలు వేయలేదు కదా అతను jagan.
వేయలేదు వేయలేదు. అవును, మద్దతుదారులుగానే ఉన్నారుగా.
అంటే ఎందుకని? ప్రజల పరంగా మనం నైతికత పాటించాలి. ఇది నైతికతకు సంబంధించిన అంశం.
అవును
వస్తే రాజీనామా చేసి రండి అన్నాడు.
అవును. అంతే. అవును
రాజీనామా చేసి వస్తే రండి, మళ్ళీ గెలిచి రండి, అవకాశం ఇస్తా. రాజీనామా చేసినప్పుడు నీకు అక్కడే టికెట్ ఇచ్చి ఇస్తా నేను, ఇది చెప్పుకొచ్చాడు అతను.
అవును.
వాళ్ళు చేయలేదు, వాళ్ళ అవసరం కోసం వాళ్ళు వచ్చి మద్దతుగా అంటూ కూర్చున్నారు.
అంతే.
అంతే కదా జరిగింది.
అవును.
కానీ అక్కడ నైతికత పాటించాడు కదా.
హ్మ్.
నువ్వు అప్పుడు ఏం చేయాలా?
హ్మ్.
నువ్వు నైతికత పాటించు.
హ్మ్.
ఇప్పుడు ఆ రోజున శాసన మండలి వాళ్ళని తీసుకోలేరా వీళ్ళు?
హ్మ్. అవును.
ఎందుకు తీసుకోలేదు ఆ రోజున శాసన మండలి వాళ్ళని కూడా? తెలుగుదేశం రెండు సంవత్సరాల పాటు బలంగానే ఉందిగా.
హ్మ్.
ఆ తర్వాత
ఆ! ఆ! అవును. కరెక్ట్.
ఇట్లా రాజీనామాలు చేయించలేడా jagan ఆ రోజున?
హ్మ్. హ్మ్. హ్మ్.
jagan క్రూరుడు, రాక్షసుడు, నీచుడు, దుర్మార్గుడు కదా, అవన్నీ చేసేయలేడు అతను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎలక్షన్స్ అప్పుడు వీళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలకి మీరు ఏకగ్రీవాలు ఇదే నాకు మెజార్టీ గెలిపించి చూపెట్టాలి అన్న ఒక్క మాటకి ఏకగ్రీవాలు చేయించేశారు కదా, అవతలోని పోటీలో కూడా లేకుండా చేసి సామదాన భేద దండోపాయాలు ఉపయోగించి.
హ్మ్. హ్మ్.
అది నైతికత అనైతికత? అనైతికత అన్నంగా ఏందే అన్నన్ని ఏకగ్రీవాలేంటి, ఇదేం వెర్రితనం, పోటీ చేసే దమ్ము లేదా, డబ్బులు ఇవ్వడం కొంతమందికి, పోలీసులు పంపించి కొంతమందికి, బెదిరించి కొంతమందిని ఎన్నికల్లో పోటీ లేకుండా చేశారు,
అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. నామినేషన్ పత్రాలు కూడా దాఖలు చేయనివ్వలేదు కదా! చాలా చోట్ల.
చేయనివ్వలేదు. ఇది దుర్మార్గం అన్నామా సన్మార్గం అన్నామా?
హ్మ్.
అది దుర్మార్గం అనినే అన్నాం మనం.
అవును. దుర్మార్గమే. అంతే. అవును.
అదైనా దుర్మార్గమే, అది తప్పు అన్నప్పుడు ఇది తప్పు కాదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అది చేసినటువంటి తప్పు అన్నాం మనం.
అంతే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది తప్పు అంటలేదు వీళ్ళు, ఇది గొప్ప అంటున్నారు వాళ్ళు.
హ్మ్.
ఆ రోజున అది తప్పని మాట్లాడటంలో తప్పు లేదు టీడీపీ మీడియా కూడా.
హ్మ్.
కానీ ఇవాళ వాళ్ళు ఏమంటున్నారు, ఇది గొప్ప అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా ఆఫ్టర్ ఆల్ ఏడాది ఉంది, ఏడాది కూడా భరించలేవా నువ్వు?
హ్మ్.
లేదా నీకు దమ్ముంది, నీ దగ్గరకు వస్తానన్న కౌన్సిలర్లు కార్పొరేటర్తో రాజీనామా చేయించి కార్పొరేషన్ స్కూల్ చే
హ్మ్. అవును. హ్మ్.
ఎన్నికలు పెట్టించు, స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయాయి కదా, నీ వాళ్ళు వస్తారు కదా.
హ్మ్. హ్మ్. అవును.
లేదా ఒక్క ఏడాది ఆగు, ఒక్క ఏడాది తట్టుకోలేమా మనం?
హ్మ్. హ్మ్. అవును.
ఈ ఏడాదిలోపు కూడా ఆగలేక ఇట్లాంటిది ఇందులో బెదిరించి, డబ్బులతో కాదు ఇక్కడ, బెదిరించి కేసులు పెట్టి లేదా దుర్మార్గాలు చేసి తీసుకొచ్చుకున్నారు.
హ్మ్. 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 అవునా? హ్మ్.
ఏమైపోతుంది ఇప్పుడు? ఇది ఎథికల్ అంటారా జనం?
హ్మ్.
ఇలాంటి ఇది అంటే పోనీ వాళ్ళని ఏమన్నా ఏది ఇచ్చిన వాళ్ళు ఎవరండి? అతి సామాన్యులు అనేక మంది వచ్చారు.
హ్మ్.
jagan చేసిన తప్పో రైటో ఏంటంటే బీసీ ఎస్సీ ఎస్టీలకి ఓసీ సీట్లు ఇచ్చాడు.
అవును.
మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల చైర్మన్ల పదవులు, డిప్యూటీ మేయర్లు, ఇవన్నీ ఒక ఆల్గారిథం ప్రిపేర్ చేశాడు.
అవును. హ్మ్. హ్మ్.
ఎట్లాగా?
అవును.
ఒక ఊళ్ళో ఏ ఏ కులాల వాళ్ళు ఉన్నారు, ఎమ్మెల్యే ఏ ఏది టాప్ టెన్ కులాలు తీశాడు, అందులో ఎమ్మెల్యే ఒక కులం అయితే మిగతా కులాలకి చైర్పర్సనా, మేయరా, డిప్యూటీ చైర్పర్సనా ఆ సంఖ్య వారీగా ఇచ్చుకొచ్చాడు పదవులు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
బీసీలకి ప్రథమ ప్రాధాన్యం ఇచ్చాడు, ఎస్సీ ఎస్టీలకి జనరల్ సీట్లు ఇచ్చాడు.
హ్మ్.
ఇవన్నీ చేసినటువంటి సందర్భంలో తను చేసిన తప్పు ఏంటంటే ఎమ్మెల్యేలకు వదిలేయటం గ్రౌండ్ లెవెల్లో, పార్టీ రాష్ట్ర స్థాయిలో నిర్ణయించుకోకుండా కింద వదిలేశాడు.
హ్మ్.
వదిలేసేటప్పటికి వీళ్ళు ఏం చేశారు, ఎలాగ ఎలాంటి వాళ్ళని తీసుకోవాలని jagan ఉద్దేశం, ఆయా సామాజిక వర్గాల్లో ఆయా కులాల్లో బలమైన పాత్ర పోషించే వాళ్ళని తీసుకుంటే వాళ్ళు ఆ కులంలో వాడు వచ్చినప్పుడు ఆ కులం వాళ్ళందరినీ ప్రభావితం చేసేవాడు, ఆ కులపు ఓట్లు ఇటు వస్తాయని అతను అంచనా వేసుకున్నాడు.
హ్మ్.
కానీ వీళ్ళు ఏం చేశారు, ఎమ్మెల్యేలు తెలివిగా తన దగ్గర పనిచేసేటటువంటి ఒక ఆయన బిర్యానీ తెచ్చిపెట్టి ఆయనకి ఇచ్చాడు టికెట్, ఇంకొక అతను ఇంట్లో పని మనిషికి ఇచ్చాడు టికెట్.
హ్మ్. ఆ! హ్మ్.
సామాజిక వర్గాలు jagan చెప్పిన వాళ్ళే, కానీ వాళ్ళు జనాల్ని ప్రభావితం చేసేవాళ్ళు కాదు.
ఆ! అది. అది.
దీనివల్ల ఏమైంది, నేను ఈ కులంలో ఇన్నేళ్ల నుంచి కొట్లాడుకుంటుంటే నాకు అవకాశం ఇవ్వలేదు, కానీ నా కులానికి ఇచ్చానంటున్నాడు అన్నటువంటి ఉద్దేశంతో ఆ కుల నాయకుడు దూరం అయ్యాడు.
హ్మ్. హ్మ్. అవును.
రెండో పక్కన ఈ ఎమ్మెల్యే ఉద్దేశం ఏంటి, ఇట్లాంటి బలమైనోడు వస్తే కనుక రేపు పొద్దున తనకి సీటుకి ఎర్త అవుతుంది, తనకంటే బలమైనోడుగా తయారవుతాడని చెప్పేసి ఇట్లాగా తన మాట చెప్పు చేతల్లో వినేవాళ్ళని పెట్టుకున్నాడు.
అవును. ఆ! అంతేగా. అవును. హ్మ్.
దానివల్ల పేరుకేమో సామాజిక సమీకరణం,
హ్మ్.
ఆ ప్రయోజనం ఆ కులపు వాళ్ళు మావాడని వాళ్ళని ఓన్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నగరాలకి జీవితంలో ఒక్కసారి కూడా విజయవాడ మేయర్కి దక్కల, ఇప్పుడు నగరాలకి దక్కింది కదా.
ఆ! హ్మ్. హ్మ్.
మరి విజయవాడ వెస్ట్లోనే ఎందుకు ఓడిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ?
అవును. హ్మ్.
విజయవాడ వెస్ట్లోనే కదా ఓడిపోయింది. ముస్లింలు అక్కడ సెకండ్ హైయెస్ట్ ఉన్నారు ఓట్లు, ముస్లిం అభ్యర్థినే పెట్టాడు కానీ ఓడిపోయింది.
హ్మ్. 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 అంటే ఆయన సుజనా చౌదరి గారు అనుకుంటాను అక్కడ?
ఎందుకని? అవును, నేను అనేది రెండు ప్రధాన సామాజిక వర్గాలకు ఇచ్చాడుగా,
అవును. హ్మ్. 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 అవును. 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 హ్మ్.
ఓడిపోయింది కదా పార్టీ.
హ్మ్. హ్మ్.
అంటే ఎందుకని? అభ్యర్థులు డమ్మీలు అయ్యారు.
అదే అంటున్నా. అవును.
ఎందుకు పెట్టుకొచ్చారు?
హ్మ్.
ఎమ్మెల్యేలు వచ్చేటప్పటికి వాళ్ళకంటే బలవంతుల్ని తయారు కానీయకుండా చూడటం వాళ్ళ స్వార్థం.
హ్మ్.
ఇప్పుడు చివరికి వాళ్ళు కూడా పోయారుగా వీళ్ళకి.
అదే కదా! హ్మ్.
jagan ఇచ్చిన ఒక మంచి అవకాశాన్ని వాడుకుని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నగరాల్లో బలమైనటువంటి నాయకులు అక్కడ పలుకుబడి ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి పెట్టారనుకోండి, వాళ్ళు వచ్చేటప్పుడు పది మందిని పట్టుకుని వస్తారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
వాళ్ళు ఒక కేకేస్తే వంద మంది వచ్చేది కుల సంఘాల్లోనే కదా.
అవును. హ్మ్.
అలాగా ఇవాళ కేకేద్దామంటే ఎవరు లేరే.
హ్మ్.
రెండోది ఏమైపోయింది, ఈ ఇలా ఇచ్చారని ఓసీలు దూరం అయ్యారు అతనికి.
ఆ!
ఇప్పుడు పోనీ వీళ్ళు ఇలాంటి పదవులు అందుకున్నటువంటి వాళ్ళు ఏ ఏ కులంలోనైనా పోరాటాలు దేనికోసం అంటున్నారు?
హ్మ్.
రాజ్యాధికారాన్ని అందుకోవడానికి, అంతే కదా.
అంతే. అవును.
రాజ్యాధికారం అంటే ఏంటి? రాజకీయ అధికారమే కదా. అదే కదా jagan ఇచ్చింది.
అంతే.
అది పొందినటువంటి వాడు వాళ్ళు వేరే పార్టీకి దాసోహం అంటుంటే, దాస్యం చేస్తానంటుంటే ఇంకేంటి అక్కడ?
హ్మ్. హ్మ్. అవును. అదే గదా! హ్మ్.
అంటే చివరికి నువ్వు ఏ సామాజిక వర్గాలైతే ఒక రెండు మూడు సామాజిక వర్గాల చెప్పు చేతుల్లోనే ఉంటానని మిగతా సామాజిక వర్గాల తరపున నీ సామాజిక వర్గాన్ని చూసి నీకు ఇచ్చారు ఆ పదవి.
హ్మ్.
కానీ నువ్వు వెళ్ళి అక్కడ అమ్ముడు పోతామో భయపడటమో చేస్తే ఇంకా నీకెందుకు?
అవును. హ్మ్.
నీ వర్గం ఎప్పుడు ఎదుగుతుంది?
హ్మ్.
నువ్వెప్పుడు ఎదుగుతావు?
హ్మ్.
అవును.
సమాజం ఎప్పుడు బాగుపడుతుంది? ఇప్పుడు చూడండి, తెలంగాణలో లెక్క తీశారు, యాభై ఆరు శాతం మంది బీసీలు ఉన్నారట, అన్ని కులాలు ఇంక్లూడింగ్ ముస్లింల్లో ఉన్నటువంటి బీసీలతో కూడా కలిపి.
అవును. హ్మ్. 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 హ్మ్.
రాజ్యాధికారం లేదు వాళ్ళ కర్మ. ఏడు శాతం ఉన్నటువంటి రెడ్లు అక్కడ చలాయిస్తున్నారు, మూడు శాతం ఉన్నటువంటి వెలములు ప్రతిపక్షంలో ఉన్నారు, లేకపోతే ఇంతకుముందు అధికారం చలాయించారు.
అవును. హ్మ్.
ఎందుకు జరుగుతుంది ఇది?
హ్మ్.
లోపం ఎక్కడుంది?
హ్మ్.
బీసీ సామాజిక వర్గం ఏకీకృతం కాకపోవడం వల్ల కదా, అంటే బలమైనటువంటి ఆలోచన లేకపోవడం వల్ల కదా.
అవును. హ్మ్. హ్మ్.
నీ నీ కుటుంబాలు ఇప్పుడు ఒక రెడ్డో ఒక కమ్మో ఒక కాపో ఇట్లాగా ఎదగటానికి కారణం ఎందుకు వచ్చింది?
హ్మ్. హ్మ్.
రాజ్యాధికారం, రాజకీయ అధికారం, పోరాటం ద్వారా సాధించారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు వాళ్ళ వెనకాల తిరుగుతా కూర్చుంటే నువ్వెప్పుడు ఎదుగుతావు?
హ్మ్.
రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా బీసీలు అత్యధికులు సంఖ్య.
హ్మ్. హ్మ్.
ఎందుకని ఎదగట్లేదు?
హ్మ్.
ఎందుకని వాళ్ళు పవర్ని అందుకోలేకపోతున్నారు?
హ్మ్.
తెలుగుదేశంలో బీసీ బలమైన నాయకుడు, వైసీపీలో బీసీ బలమైన నాయకుడు, జనసేనలో బీసీ బలమైన నాయకుడు అని చెప్పుకోవడం ఏంది?
హ్మ్.
ఆ లెక్కనైతే తెలుగుదేశంలో రెడ్లు లేరా, లేకపోతే వైసీపీలో కమ్మలేరా?
అవును. అవును. హ్మ్. సార్ ఇక్కడ ఒకటి ఒక్క రెండు పాయింట్ల మీద అయితే విశ్లేషించాలనుకుంటున్నాను, అడుగుదాం అనుకుంటున్నాను. ఏంటంటే ఇప్పుడు మీరు అన్న దాంట్లోనే ఆ, ఒక రకంగా బయటికి వెళ్ళిపోయిన వాళ్ళు, లేదంటే మొన్నటి వరకు ఇదే పార్టీ, ఇప్పుడు మీరు అన్నారు కదా వాళ్ళందరూ ఆ, వెళ్ళిపోవడం లేదు, మాట పట్టించుకోలేదో ఏదో ఒకటి. అంటే ఒక పాయింట్ ఏంటంటే jagan హవానే మొత్తం గ్రౌండ్ లెవెల్లో కూడా నడిస్తే స్థానిక నాయకులకు jagan హ్యాండ్ ఇచ్చి బయటికి వెళ్ళిపోయిన వాళ్ళు కూటమి తరపున అభ్యర్థుల్ని అటువైపు ప్రలోభపరిచిన ఎందుకు jagan నెగ్గుకు రాలేకపోయారు, వైసీపీ నాయకులు ఎందుకు ఇక్కడ నెగ్గుకు రాలేకపోయారు? అదొక పాయింట్. రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో ఇదే వైఎస్ఆర్సీపీ ఇదే మున్సిపాలిటీ ఎన్నికలో మొత్తం చుట్టుపడేసింది. అప్పట్లో మొత్తం అన్ని దాదాపుగా వీళ్ళకే వచ్చినాయి, ఎన్ని దాదాపుగా అలాగ చుట్టుపడేసిన స్థానాలు ఇప్పుడు ఖాళీ అయినా సరే కనీసం అవి కాపాడుకోలేని దుస్థితికి వైసీపీ ఇప్పుడు వచ్చేసిందే అంటే అక్కడ లోపం ఎవరు?
ఇక్కడ కాపాడుకోవడానికంటే ఏం చేయాలి? కత్తులు తీసుకుని వెళ్ళి పొడుస్తారా, లేకపోతే కనుక నువ్వు చేయడానికి వీల్లేదంటే ఆగుతారా?
అంటే గ్రౌండ్ లెవెల్లో బలం ఉంది అని మొన్నటి వరకు మనమే అనుకున్నాం. ఆ నలభై శాతం గ్రౌండ్ లెవెల్లో ఉండడం వల్లే వచ్చింది అనుకున్నాం. ఆ గ్రౌండ్ లెవెల్లో ఉన్న బలం తగ్గుతుందా, jagan పవర్ తగ్గుతుందా, ఏంటి దీనికి కారణం అని నేను అడిగాను.
అదే నేను అంటుంది, ఇక్కడ ప్రభుత్వం దౌర్జన్యం చేస్తుంటే, అధికార పక్షం కిడ్నాపులు చేసి తీసుకెళ్తుంటే పోలీసులు స్వయంగా దగ్గరుండి తిరుపతికి చూడండి, బస్సులు అద్దాలు పగల కొడుతుంటే ఎవరిని పట్టుకోవాలి నువ్వు?
అవును, అది మరీ దారుణం అది.
పట్టుకెళ్తుంటే బలవంతంగా ఏం చేస్తున్నట్టు? ఇదివరకు మనం ఏమన్నాము, ఆ దౌర్జన్యం చేసి అక్కడ పోటీ చేసేటప్పుడు అక్కడ గొడవ చేస్తుంటే నువ్వు ఎట్టా చూస్తూ ఊరుకున్నావు అని ప్రభుత్వాన్ని నిలదీశాం కదా. అప్పుడు వైసీపీ ప్రభుత్వాన్ని మనమే నిలదీశాం కదా.
అవును అవును
ఇదేం దౌర్జన్యం, ఇదేం కర్మ మీకు, రెండు మున్సిపాలిటీలు పోతే ఏమన్నా నష్టమా, ఇది ఎక్కడ దౌర్జన్యం అన్నాం కదా ఆ రోజున.
అవును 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 అవును
ఇలాంటి దాష్టికాలని అంగీకరిస్తుందా సమాజం అన్నాం కదా. అది ఆ దాష్టికాలను అంగీకరించకపోవడం వల్లే కదా ఆ ప్రభుత్వం కూలింది. ఇప్పుడు చేస్తున్న దాష్టికం ఇది కరెక్ట్ అవుతుందా? దాంట్లో ఏం చేయాలి ఇప్పుడు? కత్తులు పట్టుకుని తిరుగుతారా ఎమ్మెల్యేలు వీళ్ళందరూ?
ప్రలోభాలకి లొంగటమా లేకపోతే కనుక బెదిరింపులకి లొంగడమా జరిగిపోతుంది. తప్పు వాళ్ళు ఇంకేం కాపాడుకోవాలి బేసిక్గా.
అంటే ఈ దాడులు ఈ గొడవలు స్థానికంగా అక్కడ ఇంటర్నల్ గా జరుగుతున్నవి, అందుకే ప్రతిసారి ఈ స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఇలాంటి దాడులు కామన్ అని వదిలేయాలా? అది అధిష్టానానికో లేదంటే పార్టీ పెద్దలకో సంబంధం ఉండదా? దాన్ని కంట్రోల్ చేయలేరా? ఈవెన్ ఇద్దరు రెండు పార్టీలు నేను అడిగేది.
నైతిక రాజకీయం చెయ్యాలన్నటువంటి చిత్తశుద్ధి రెండు రాజకీయ పార్టీలో ఉండాలి. అనైతిక రాజకీయం చేయడంలో తప్పేమి లేదని పార్టీలు వాదిస్తున్నాయి. ఆ వాదనల్ని సమర్థించేటటువంటి దౌర్భాగ్య స్థితిలో మీడియా ఉంది. విద్యావంతులైనటువంటి మేధావులు కూడా అది గొప్పని చప్పట్లు కొడుతున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి. టోటల్ ఎకోసిస్టమ్ ఏంటంటే ఎంత దుర్మార్గమైనా చెయ్యి, ఫైనల్గా పవర్ లాక్కో, గుంజుకో, కొట్లాడు, చంపేయి, కొట్టేయి, నరికేయి, ఫైనల్గా ఎవరి చేతిలో పవర్ ఉంటే అది గ్రేట్ అనే భజన చేసేటటువంటి కల్చర్లో ఉంటే ఎట్లా బాగుపడుతుంది? తప్పులని సమర్థిస్తున్నటువంటి మీడియా, తప్పులని సమర్థిస్తున్న రాజకీయం. ఇంకొకటి, వాళ్ళు ఇప్పుడు ఏ స్టేజ్కి వచ్చేసారంటే, ఇప్పుడు రేపు పొద్దున్న jagan వచ్చాడు అనుకోండి అధికారంలోకి, వీళ్ళందరూ మళ్ళీ అటు వెళ్ళిపోతారు పరిగెత్తుకుంటా, మేము వచ్చేస్తామని వెళ్ళిపోతారు అటుకి.
అంతేనా?
ఇప్పుడు తెలంగాణలో చూడండి, సిగ్గు శరం ఏమైనా ఉందా హైదరాబాద్లో? ఏం జరిగింది? ప్రత్యక్షంగా ఎన్నికల్లో బీఆర్ఎస్ తరఫున గెలిచిన మేయర్ వెళ్ళిపోయి పార్టీ మారిపోతే ఎక్కడ సిగ్గు ఉన్నట్టు మనకి రాజకీయం? ఎక్కడ నైతికంగా ఉన్నట్టు? తను ఏ పార్టీ నుంచి వచ్చిందో ఆ పార్టీ కార్పొరేటర్లని తరిమేస్తోంది ఆవిడ, వాళ్ళ మీద కేసులు పెట్టమంటోంది, వాళ్ళని తిడుతోంది ఆవిడ. నిజంగా నీకు నైతికత ఉంటే రాజీనామా చేసేసి పో, మళ్ళీ రా ఎన్నికల్లో గెలిచి మేయరవు. అయ్యిందా? రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎథికల్ పాలిటిక్స్ చచ్చిపోయి విచ్చలవిడితనాన్ని గొప్పగా చెప్పుకుంటున్నారు. అక్కడ పది మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారు, తప్పనాలే కదా. మనం ఆ రోజున కేసీఆర్ చేసింది తప్పనే అన్నాం. ఇదేం కర్మ, నీకు అంత సీట్లు ఇచ్చిన తర్వాత మొదటి దశలో అప్పుడంటే ఏదో అత్యవసర మార్కులు ఇచ్చారు కాబట్టి ఆ టైంలో చంద్రబాబు ఏదో లాక్కోవాలనుకున్నారు కాబట్టి నువ్వు తీసుకున్నావు అంటే ఒక అర్థం ఉంది. రెండోసారి నీకు దాదాపుగా డెబ్బై ఎనభై సీట్లు ఇచ్చాక మళ్ళీ టీడీపీ వాళ్ళని, మళ్ళీ వైసీపీ వాళ్ళని, అదే వైసీపీ లేదనుకోండి రెండోసారి బీజేపీ, అదే జనసే బీజేపీ కూడా లేదు అక్కడ, కాంగ్రెస్ వాళ్ళని, కమ్యూనిస్టుల్ని, చివరికి సిపిఐ సిపిఎం వాళ్ళని కూడా లాక్కునే కర్మ ఎందుకు ఇది అన్నాం కదా, అది తప్పు కదా అది. ప్రజల చేత ప్రజలు అంత కీ టైంలో కూడా నిన్ను ఎన్నుకున్నారంటే అర్థం ఏంటి? ఈవెన్ తెలుగుదేశం పార్టీ నుంచి నలుగురు వెళ్ళినప్పుడు కూడా తప్పే అన్నాం మనం ఇక్కడ. ఎందుకు? ప్రజలు నిన్ను ఎన్నుకుంది ఇంత క్లిష్ట సమయంలో నిన్ను ఆ పార్టీ తరపున ఎన్నుకున్నారు. ఎట్టెళ్ళిపోతావు నువ్వు? ఎథిక్స్ ఏంటి ఇంకా నీకు? పోరాటం చేతకానోడు రాజకీయాలకు అనర్హుడు.
అవును.
అది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం.
అంటే ఒకట్లేండి, దా దాడులు చేసి ఇవన్నీ చేస్తే అక్కడ అక్కడే నైతికత అనేది లేదు, ఇంక ఎథిక్స్ గురించి మాట్లాడుకోవడం వేస్ట్. కానీ ఆ, వచ్చిన విజయాన్ని ఆ, పార్టీని చూసో లేదో అధికారాన్ని చూసో ఆ, అద్భుతమైన పాలన చూసో వచ్చిన విజయంగా ఇప్పుడు దీన్ని అయితే పరిగణలో తీసుకోలేము ఇంకా మున్సిపల్ ఈ ఎన్నికల విజయాన్ని.
జనం జనం నవ్వరా? అది గొప్ప విజయం అంటే నమ్ముతారా? బలవంతంగా గుంజుకోవడం గొప్ప విజయం అన్నాం. అట్లయితే కనుక దోపిడీదారులందరూ విజయం సాధించినట్టే, దొంగలు విజయం సాధించినట్టే, హంతకులు విజయం సాధించినట్టే.
అంతే.
ఎందుకంటే బలమైనోడు ఒకరిని చంపేశాడు, వీడు బతుకున్నాడు, కత్తి చేతిలో పట్టుకున్నాడు, గొప్ప వీరుడు అన్నామా వాడిని? మన తలకాయలు పగల కొట్టి మన ఇంట్లో ఆస్తి లాక్కున్నాడు, మనకంటే బలవంతుడాడు కాబట్టి బలవంతుడైనటువంటి వాడు శక్తివంతన ప్రదర్శన చేశాడు అందామా? అది నైతికత నైతికత అనాలా, అనైతికతని అనైతికత అనాలా?
అవును.
లేకపోతే గనక చివరికి భవిష్యత్తులో ఇవాళ రోజున వాళ్ళ ఇల్లు పగల కొడతామని, వాళ్ళని తంతామని తన్ని లాక్కెళ్ళి చివరికి వీడియోలు చేయించి మళ్ళీ వాళ్ళు వచ్చి కాళ్ళు పట్టుకోవాల్సిన కర్మ ఏంటి
అవును. అవును. భయపడి భయ భయపడి భయపెట్టి నిన్న తిరుపతిలో కరుణాకర్ రెడ్డి గారిని వాళ్ళు వచ్చి తర్వాత క్షమాపణ చెప్పారంట కదా కౌన్సిలర్లు, తప్పైపోయింది చేతులు పట్టుకొని ఆ వీడియో కూడా వచ్చింది.
అంటే అర్థం ఏంటి? దాన్ని బట్టి ఏం కనబడుతోంది మనకి? దాన్ని బట్టి ఏం కనబడుతుంది మనకి? ఎథిక్స్ అనేటటువంటిది చచ్చిపోయిన రాజకీయం నడుస్తుంది ప్రస్తుతం.
అదే కదా.
ఈ ఎథిక్స్ దౌర్జన్యాన్ని గొప్పగా ఏ పత్రికలైతే ఒకప్పుడు ఇట్లాంటి నాకు బాధ అనిపించేది ఏంటంటే, మనం పత్రికలో పనిచేసినప్పుడు ఇట్లా బెదిరించారని రాసేవాళ్ళం సగర్వంగా. వీళ్ళు వీళ్ళని బెదిరించారు, వీళ్ళు వీళ్ళని ప్రలోభ పెట్టారు, ఇంత ఇచ్చారు అనుకుంటున్నారని కూడా రాసేవాళ్ళం, ఏ పార్టీ అయినా సరే, టీవీల్లో ఉన్నప్పుడైనా సరే.
అవును. అవును. అవును.
మనం జర్నలిజం చేసాం, ఇప్పుడు జర్నలిజం చేస్తున్నారు, చివరికి చీకటి రాజ్యాలు నడుపుతున్నారు. చివరికి అది తప్పు అనలేని అనైతికతని నైతికతగా చూపించేటటువంటి నీచత్వంలో చివరికి జర్నలిజం కూడా మారిపోతే ఏమనాలి మనం?
అవును. సరే, ఫైనల్ గా ఈ విజయం ఒక రకంగా లేదంటే ఈ పరాజయం వైసీపీకి jagan కి ఎలాంటి సంకేతం ఇచ్చింది?
ఏం లేదు, బలమైనటువంటి నాయకుల్ని పది మందిని తయారు చేసుకోపోతే ఇంటికెళ్ళి పడుకో అని చెప్తోంది అనమాట.
అంటే నువ్వు దాడికి దిగు,
ఎందుకంటే ఇక నువ్వు కూడా దౌర్జన్యాలు చేసేవాళ్ళని పట్టుకో, రౌడీలను తయారు చేసుకో అని చెప్పాలన్నమాట.
దాడిని చేయి. అంతే.
ఇదివరకు రౌడీజం చేసిన ఎమ్మెల్యేలను ఓడగొట్టారు జనం, కానీ మనం అట్లా చెప్పొద్దు.
అవును.
సరైనటువంటి పార్టీ అంటే కమిటెడ్, పార్టీ కోసం ప్రాణం పెట్టే నిజమైన నాయకుల్ని తయారు చేసుకో. రౌడీజాన్ని నువ్వు కూడా ప్రోత్సహించక, భవిష్యత్తులో మళ్ళీ ఇట్లాంటి దందాలు చేయనీక, ప్రత్యక్ష ఎన్నికల్లో ప్రత్యక్షంగానే పోరాడేటట్టు చూడు.
అవును.
ఏకగ్రీవాలు అధికం చెయ్యక. ఏకగ్రీవాలు అధికమయ్యేటప్పటికి ఏమైందంటే ఇక్కడ ఎమ్మెల్యేలకు ఇచ్చేసేటప్పటికి ఏకగ్రీవ నాయకుల్లో ఇట్లా నేను చెప్పినట్టుగా వాళ్ళ ఇంట్లో పని మనుషులను వీళ్ళనో వాళ్ళనో తెచ్చిపెట్టాడు.
అవును.
అదే ఎలక్షన్ జరిగేటట్టయితే ఏమయ్యేది, బలంగా పబ్లిక్లో ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళని పెట్టేవాళ్ళు ఇదే ఎమ్మెల్యే.
అవును. అంతేగా.
ఏకగ్రీవాలు ఎక్కువ అవడం వలన ఈ డమ్మీలు వచ్చారు, ఈ డమ్మీలు డమ్మీలుగానే మిగిలారు. ఇప్పుడు పార్టీలు మారారు.
అదే. అవును. అవును.
ఉమ్. అదే జరుగుతుంది. రైట్, చూద్దాం. మొత్తానికి ఒక రకంగా చూసుకుంటే ఆ, మున్సిపాలిటీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి దెబ్బ అయితే తగిలింది వైసీపీకి. ఇంకా అది నైతిక విజయమా అనైతిక విజయమా అంటే జరిగిన దాడులను బట్టి చూసుకుంటా ఉంటే ఇంకా ప్రజలకే అర్థమైంది, ప్రజలకు అర్థమవుతుంది కూడా ఏం జరుగుతుందని. కానీ ప్రధానంగా ఏంటంటే ఇంకెలా స్థానిక సంస్థలో జరిగే ఎన్నికలు ఎప్పటికీ ఇంకా ఏ పార్టీ అధికారంలో వచ్చినా అధికారంలో ఉన్న వాళ్ళు మాత్రమే గెలుస్తారా, లేదంటే ఇలాగ దాడులు దౌర్జన్యాలకు దిగైనా సరే అక్కడ విజయం సాధిస్తారా? ఇంకా భవిష్యత్తులో ఇదే కంటిన్యూ అవుతుందా, మార్పు ఏమైనా వస్తుందా రాజకీయాలు? వేచి.